అందరికి నమస్తే అండి మనిషి మెత్తిన తర్వాత కొంచెమైనా మానవత్వం ఉండాలి మన జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన మీ అందరికీ గుర్తుంది కదా వెళ్తా వెళ్తా ఇద్దరిని చంపేశాడు ఇద్దరిని కావాలని చెప్పేసి అని చంపేశాడు నేను ఎందుకంటానంటే స్వయంగా ముందు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఒక వాహనం అని చెప్పేసి లేదు లేదు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వాహనం కాదు అదొక ప్రైవేటు వాహనం అని చెప్పేసి అని చాలామంది మేధావులు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు రుద్దే ప్రయత్నం చేశారు అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేశారు అయితే రోజు వచ్చిన వీడియో చూస్తే నిజంగా షాక్ అయినండి తొక్కేసింది ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి ఆ కారే జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే కారు కింద ఒక వ్యక్తి పడిపోతే ఆ వ్యక్తిని కుక్కని లాగినట్టు లాగి బయట పడేసి పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి కారు కూడా ఆపకుండా జగన్మోహన్ రెడ్డికి తెలిసండి మన కారు ఆల్రెడీ ఒక వ్యక్తి మీదకి ఎక్కేసింది మనం ఒకరు తొక్కించేసాము అని జగన్మోహన్ రెడ్డికి తెలిసి కూడా ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగకుండా తన అభివాదం చేసుకుంటూ వెళ్ళాడంటే మరి జగన్మోహన్ రెడ్డి మనిషి అనలా పశువు అనాల నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు పశువు కాదు ఒక రాక్షసుడు మీకు ఆ వీళ్ళు చూపించే ప్రయత్నం చేస్తా కమ్యూనిటీ గైడెన్స్ పడిద్ది అనుకుంటా పర్లా క్లియర్గా చూడండి కనబడతాయి అది కేటలేతున్నారు అదిగో అదిగో చూసారా మనిషిని చూసారా నేను పూర్తిగా చూపించుకోవడ చూపించట్లా ఇదిగోండి జగన్మోహన్ డబ్బు అబ్బాదం చేయండి అయినా సరే ఆడికి ఇంట్లో ఏమైనా సిగ్గు సరేమన్నా ఉందా ఏం జగన్మోహన్ రెడ్డి నీ కారు కింద నీ కారు కింద ఒక వ్యక్తి పడి ప్రాణా పరిస్థితిలో ఉన్నా సరే ఈ దిక్కుమాల ఏం చేస్తున్నాడు చూసారు అక్కడ అభివాదం ఇచ్చుకుంటున్నాడు నమస్కారాలు చేస్తున్నాడు జై జగన్ అని చెప్పిన అరుపులా పిచ్చినా కొడకలారు మీరు మనిషిలా దున్నపోతులరా నాకు అర్థం కావట్లే అసలా తెలుసు ఆల్రెడీ ఒక వ్యక్తిని ఎక్కిచ్చేసామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు తెలుసు కూడా నిస్సిగ్గుగా అసలు ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా జాలి లేకుండా అరే ఒక మనిషి ప్రాణాపరిస్థితిలో మన కారు కింద పడిపోయి బతుకున్నాడు సచ్చాడు కూడా చూడకుండా ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోయారంటే మరి ఈ నా కొడుకులు మనిషి నాన్నలా దున్నపోతానాలా ఇన్ని దీన్ని జగన్మోహన్ రెడ్డి నేను దున్నపోతా కానీ దీంతో పోల్తే పోదు పశువులతో కూడా నేను పోల్చకూడదయ్యా మేము విన్నాళ్ళు కూడా నీ వాహనంలో అంటే నీ కాన్వాయిలు ఏదో ఒక వాహనం అయి ఉంటుంది ఏమోలే పూర్తిగా తెలియకుండా మనం మాట్లాడకూడదనే ఉద్దేశంతో మేము మాట్లాడాలా ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత కూడా నువ్వు మనిషి కాదు నిజంగా నేను నిజంగా చెప్తున్నా నువ్వైతే మనిషి కాదు మనిషి పుట్ట కాదు నేను రాక్షసు పుట్టక నేను రాక్షసు జాతర పుట్టాల్సిన వాడి పొరపాటును మనిషిగా పుట్టేసావు కానీ ఏమండి నీ సెక్యూరిటీ సిబ్బంది చెప్పరా అక్కడ ఉన్న జనం కేకలేయట్లేదా మంచి పడిపోయి కింద మంచి పడిపోయి కింద అని చెప్పేసి అని పెద్ద పెద్ద దరిపులు అరవట్లేదా అయినా సరే నీకు ఆ మాత్రం సోయి లేదా ఆ పాలని ఇంకిత జ్ఞానం లేదా ఆపి అంబులెన్స్లోనో లేదంటే ఇతర ప్రైవేట్ వాహనంలోనో ఆ పెద్దని తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించాల్సిన బాధ్యత నీది లేనిది కాదా ఆ రోజు నువ్వు హాస్పిటల్లో చేర్పించి ఉంటే ఆ పెద్ద అయ్యిని ఇమీడియట్గా ప్రాణాలు పోయి ఉండేవి కాదేమో వదిలేశారు అంతే ఏదో అది కుక్క లాగేరు లాగేరు పక్కకు వదిలేశారు దాదాపు ఒక అరగంట నలభై నిమిషాల పాటు ఆ గాయాలతోనే వాటితోనే ఆ పెద్దాయన నానా ఇబ్బందులు పడి హాస్పిటల్ తీసుకెళ్ళేలాగా ఆయన చనిపోయాడు హాస్పిటల్లోనే చనిపోయాడు ఆయన మరి మిమ్మల్ని ఏమన్నా అసలు కానీ మీరు మిమ్మల్ని మనుషులు అన్నారా పశువులు అన్నాలి మిమ్మల్ని ఇంతకు మించిన దారి ఇంకొకటి ఉంటుంది ఎక్కడైనా ఉంటుందా మళ్ళీ అదోసలు చెప్పొద్దండి జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు అని అదవసలు చెప్పొద్దు తెలియదు అంతమంది సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి చెప్పరా ఏం జరుగుతుంది ఏంటని చుట్టూ ఉన్న వ్యక్తులు చెప్పరా వేరే కాదు కాదు కారు కాదండి స్వయంగా జగన్మోహన్ రెడ్డి కారే కదా రైట్ సైడ్ టైర్ కింద పడ్డాడు లెఫ్ట్ సైడ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు డ్రైవర్కి ఆల్రెడీ చెప్తున్నారు వచ్చి కార్యకర్తలు వచ్చి ఎందుకు తొక్కిచ్చేసారు ఎర్రిపన కొడక అని చెప్పేసి అని వెనకాల సిబ్బంది ఉంటారు సెక్యూరిటీ సిబ్బంది కూడా చెప్పారు ఆల్రెడీ మరి జగన్మోహన్ రెడ్డి తెలియజేరే వాళ్ళు ఏమంటే తెలియదా దరిద్ర పేదవాళ్ళారా ఒక మళ్ళీ ఒకళ్ళని పరామర్శించడానికి ఇద్దరు చంపకుండా పోవాలా పైగా దాన్ని మళ్ళీ ప్రభుత్వం మీద ఎట్టేస్తారా సెక్యూరిటీ కల్పించలేదని చెప్పేసి మీరు తొక్కేసుకుంటూ వెళ్ళిపోతారు జనాన్ని ఈ సైకోల్ నా కొడుకులేమో కారుల మీద ఎక్కి డాన్సులు వేస్తారా ఏం మనుషులేండి మీరు అసలు అవి కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా సైకోల్లో ప్రవర్తిస్తారేటండి ఎవడోండి ఇక్కడ కారు మీద దిక్కి డాన్సులు ఇటు గంజా బ్యాచ్ అంతా గంజానా కొడుకులు అందరూ కూడా నూటికి తొంభై శాతం వీళ్ళు బ్యాటం మొత్తం అంతా గంజా బ్యాచ్ గంజా కొట్టు వాళ్ళే ఉండదు వాళ్ళకి గంజా బ్యాచ్ రౌడీ షేటర్లో ఎవడన్నా అంతే మెజారిటీ వీళ్ళ బ్యాచ్లో వైసీపీ కార్యకర్తలు ఎవడన్నా ఉన్నాడంటే నూటికి తొంభై శాతం తొంభై తొమ్మిది శాతం గంజేగాడు గడు గంజే వాళ్ళకు ఒక క్రమశిక్షణ ఉండదు ఎవడు ఎలా పోయినా పర్లేదు తొక్కుకున్నా పోతారు సైకోన కొడుకు ఎలా ఎక్కి డాన్స్లో ఎలా వేస్తున్నారు చూడండి అసలు సరే జగన్మోహన్ రెడ్డికి సిగ్గుసారో లేదా సైకోగాలికి లేదు ప్రాణాలు తీసేసారు దీనిపైన ప్రభుత్వం తక్షణం స్పందించి జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా లోపల వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి బయట ఉండే అర్హతే లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి బయట జీవించే హక్కు లేదండి ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి దుర్మార్గుల్ని ఇలాంటి క్రూర మనస్తత్వం కలిగిన వ్యక్తుల్ని బయట ఉంచకూడదు నిర్దాక్షిణంగా ఒక వ్యక్తిని చంపేసి మరీ వెళ్తున్నారంటే పరామర్శకే వీళ్ళ మనిషి పుట్ట కాదు వెళ్ళది మనిషి అన్న కూడా ఎవడన్నా వెళ్తాడండి ఎలాగా మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఒక వ్యక్తిని చంపేసి ఒక వ్యక్తిని ఎక్కిచ్చేసి ఎవడైనా సరే పట్టించుకోకుండా పోతాడు అలాగా కనీసం మానవత్వం ఉండొద్దండి పైగా ఏమన్నా అంటే ఇక్కడ ఎలివేషన్లో మళ్ళీ మన భజన కార్యక్రమాలు ఇక్కడ మామూలుగా ఉండే కార్యక్రమాలు ఇక్కడ ఓదరు కొట్టేసారా అక్కడ సాక్షిలో కావచ్చు ఇతర మీడియా ఛానల్స్లో కావచ్చు మన మేధావులు పేటీఎం కోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారుగా వీళ్ళంతా కూడా ఓదరు కొట్టేసి రబ్బబ్ే జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు జగన్మోహన్ రెడ్డి శుద్ధపోసా ఏంది శుద్ధపోసా ఎవడరా మీకు చెప్పింది శుద్ధపోసా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి తెలిసి ఉంటే అక్కడికి అక్కడ ఆపేద్దుడు తొక్కేసింద్రే జగన్మోహన్ రెడ్డి రా బాబు ఇక్కడ స్వయంగా తన సొంత కార్యకర్తని తన కారుతో తొక్కేసిందే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ వాడు ఎవడా కాదు తొక్కేసింది జగన్మోహన్ రెడ్డి ఆ విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు ఎందుకు ఆపలేదు ఎందుకు ఆపలేదు తెలుసా ఇమీడియట్గా ఆపేసి ఆ పెద్ద ఆయన హాస్పిటల్లో చేర్పిస్తే ప్రాణాలతో బతికేస్తాడు ఒకవేళ ఆయన ప్రాణాలతో బతికేసేయడం అనుకోండి మనం పరామర్శించడానికి ఉండదు అతను చచ్చిపోయాడు అనుకోండి అతను గంకెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి ఒకతానుకో మనకు ఒక అవకాశం ఉంటుంది శివరాజకీయం చేయడానికి మనం ఉంటుంది ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రాణాల కంటే శివరాజకీయాలు చేయడం చాలా ఇంపార్టెంటు ఆ ఉద్దేశంతోనే సత్య సత్యాలే పర్వాలేదులే నాకు తెలిసి అక్కడ కావాలని నీకు ఇచ్చేసినట్టున్నారు నన్ను అడిగితే కనుక కావాలని వీళ్ళు వేసేసారు మళ్ళీ చూడండి ఇప్పుడు ఓ నాలుగు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత వీళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు ఈ నీచుడు ఈయృష్ణుడు తొక్కేసింది దీడే చంపేసింది ఈడే మళ్ళీ పరామర్శ పెడితే పరామర్శించేది ఈడే మళ్ళీ అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద డెల్లెలు కొట్టేది ఈడే మరి మనిషి అనాల నేను పశువు అనాలి అసలు యాదృచ్ఛికంగా ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన అంటే అది వేరే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే దాన్ని ఎవడో కాదనలేడు అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి అని మేము ఇప్పటివరకు కూడా మాట్లాడాల పెద్దగా ఎందుకు స్పందించలేదు అనుకున్నాం అనుకోని సంఘటన ఎవడో ఏదో ఉద్దేశం లేదు దాన్ని జగన్మోహన్ రెడ్డికి ఆపాదించాడు కరెక్ట్ కాదని చెప్పేసి ఎన్ని రోజులు దాన్ని పెద్ద ఇష్యూ చేయలేము మేము ఈ వాళ్ళ తొక్కేసింది నువ్వే అని తెలిసిన తర్వాత కడుపు రగిలిపోతుంది ఇది తలని ఇంత కారు కింద ఆల్రెడీ పడ్డాడు మనిషి ఆ విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు తెలిసి కూడా ఎక్కడ ఆపకుండా పక్కన లాక్కి పక్కన పడేసి వెళ్ళిపోయారంటే మనుషులు ప్రాణాలు లేదు కదా మీకు ఎంతసేపు శివరాజు గేయాలే కదా నీకు ఎవడైనా ఓటేస్తాడు అసలా ఎంత నీచ నికృష్టుడు కదా నువ్వు నీకెవడైనా ఓటేస్తాడు అసలా ప్యానిక్ మ్యాల్సంటా అని చెప్పేసి అని పైగా మన సాక్షిలో కూర్చోబెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇప్పిస్తావా నీకోసం ఇద్దరు బలైపోవాలా ఎవడో బెట్టింగ్ యాప్లో డబ్బులు సచిన్ సచినుడి కోసం వెళ్ళి దాన్ని చంపకుండా పోతావా ఆ తీసుకెళ్ళి తీసుకెళ్లి ప్రభుత్వంపై నెట్టేస్తావా ప్రభుత్వం నీకు లోకుగా దొరికిందా చ కాస్త అనే సిగ్గుపడి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలండి ఇంతకు మించిన ఆధారం ఎవడు సంపాదించడమే నాకు తెలిసి కాళ్ళ కట్టినట్టు క్లియర్గా కనబడుతుంది జగన్మోహన్ రెడ్డి కాన్వయే తొక్కేసింది తొక్కేసి ఆపకుండా వెళ్ళిపోయారు నిర్లక్ష్యంగా ఇది హిట్ అండ్ రన్లోకి వచ్చింది అది తెలిసి బెయిల్ కూడా రాదు ఇలాంటి ఇలాంటి కేసులకు బెయిల్ కూడా రాదు జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా హిట్ అండ్ రన్ కేసులో అరెస్ట్ చేసి లోపల వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి